గంజాయి తదితర మత్తు పదార్థాల సేవనం వల్ల ఆరోగ్యాలు పాడవడమే కాక బంగారం లాంటి భవిష్యత్తు నాశనం అవుతుందని అటువంటి డ్రగ్స్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని భద్రాచలం ఏఎస్పి విక్రాంత్ కుమార్ సింగ్ ఉద్బోధించారు కాగా భద్రాచల కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఆదేశాల మేరకు నాలుగు రాష్ట్రాల సరిహద్దు కూడలి ప్రాంతమైన భద్రాచలంలో శుక్రవారం చైతన్యం డ్రగ్స్ పై యుద్ధం అనే కార్యక్రమం నిర్వహించారు ఇందులో భాగంగా స్థానిక సివిల్ పోలీస్ సిఆర్పిఎఫ్ సిబ్బంది వివిధ పాఠశాలల కళాశాలల విద్యార్థులు సిబ్బందితో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు స్థానిక జూనియర్ కాలేజీ గ్రౌండ్ నుంచి ప్రారంభమైన ర్యాలీ డ్రగ్స్ వ్యతిరేక నినాదాలతో కూడిన ప్లకార్డులు చేబూని నినాదాలు చేస్తూ బస్టాండ్ మీదుగా అంబేద్కర్ సెంటర్ వరకు సాగింది అనంతరం అక్కడ మానవహారంగా ఏర్పడి డ్రగ్ రహిత రాష్ట్ర దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంలో భాగస్వాములమవుతామంటూ ప్రతిజ్ఞ చేశారు ఈ సందర్భంగా ఏఎస్పి మాట్లాడుతూ నెల రోజుల పాటు సాగే ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా అన్ని రకాల షాపులు వాహనాలలో విస్తృత తనిఖీలు జరుగుతాయని అలాగే స్కూల్స్ కాలేజీల్లో విద్యార్థులు సిబ్బందికి విద్యార్థుల తల్లిదండ్రులకు డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కార్యక్రమాలు జరుగుతాయన్నారు ముఖ్యంగా తెలంగాణ ఆంధ్ర ఒడిశా ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను డ్రగ్ రహిత జిల్లాగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని ఆ దిశగా గంజా ఏ పరిమాణంలో దొరికిన కఠినమైన శిక్షలు ఉంటాయని ఏఎస్పి హెచ్చరించారు ఈ కార్యక్రమంలో భద్రాచలం పట్టణం సిఐ నాగరాజు సివిల్ ట్రాఫిక్ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ సిబ్బంది సిఆర్పిఎఫ్ అధికారులు సిబ్బంది పాల్గొన్నారు కృషి చేస్తారని సమాజమే ప్రోగ్రామ్ లో చాలా ఆసక్తిగా పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ అందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ వెరీ వెరీ थैंक यू वेरी मच गोइंग प्रोग्राम दर अगेन्ग्स डिस्ट्रिक्ट बद्राजी को वन मंथ प्रोग्राम फॉर ऑल सब डिविजन चेकिंग पान शॉप चेकिंग awareness to school and college students, awareness to parents, awareness to teachers regarding the menace of drugs. Our Badrachalam being a subdivision of a bordering state district, we are bordered by Chhattisgarh, Andhra Pradesh and Odisha, which makes it an easy uh, place to park drugs. Badrachalam is a place from where, with a transit route all the way to big cities like Hyderabad and Mumbai, that. drugs passes through this city. So, there is a lot of uh, easy availability of drugs. Like I have always said, many of us, many of the young students, many of the young people who just try out a cigarette and think it, it is just a cigarette, when friends are having an addiction, friends are having tanja, charas, and ruining their lives. Today, through this medium, through the friends of media, we as police officers, through this rally, want to make awareness. That it is not always just one cigarette. You so start with one cigarette, and you will never know when this one cigarette has uh, ruined your life. So, I request each one of you, the parents, the students, that the, even the possession of these narcotic substances, be it ganja, be it chara, even a five gram possession of these substances is a crime. But today, even if you are not a consumer, a packet is found in your pocket, you will be held responsible. वेरी मेरी स्ट्रीज क्राइम वेरी स्ट्रेज पनिश्मेट रिस्ट पनिश्मेट इज देवे प्रोग्रामीच इन रैली ऑफ फोर फोर हंड्रेड स्टूडेंट मेनी कॉलेज स्टूडेंट गैदर् सी आरपीएफ ऑफ्रिकल गैदर गैदर्ड ओनली वन मैसेट मधुरात्रि को गवर्मेंट अब अगेन्ट అందరూ చూడండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి